నమస్తే, welcome to TV45 news. నేను శ్రీలత. కనిగిరిలోని బీసీ 2 హాస్టల్లో 80 మంది పేద విద్యార్థులు చుట్టుపక్కల ఉన్న వచ్చి 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుకొంటున్నారు. నియోజక హెడ్ క్వార్టర్ కావడం వలన విద్యార్థుల తల్లిదండ్రులు వివిధ హై స్కూల్లో చదువుకోచున్నారు. చివరి సంవత్సరం 100 మంది విద్యార్థులు ఉండేవారు. అద్దె భవనంలో హాస్టల్ ఇంతకు ముందు బాగాలేదు. ప్రస్తుతం బిల్డింగ్ బాగానే ఉన్నా ప్రస్తుతం కనిగిరి నుండి వెనిగండ్ల మండలంలోని ఇమ్మడి చెరువు హై స్కూల్లో ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారని అక్కడికి హాస్టల్ను మార్చడం అన్యాయమని కనిగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం ఎక్కువ శాతం ఉన్న హెడ్ క్వార్టర్లోని బీసీ 2 హాస్టల్ను మార్చడం విడ్డూరంగా ఉందని, బీసీ కులాలను అవమానపరచడమే ప్రభుత్వం వెంటనే స్పందించి విచారించి బీసీ 2 హాస్టల్ను కనిగిరి నుండి తరలిపోకుండా ప్రభుత్వం ఇచ్చిన జీవోను రద్దు చేసి కనిగిరిలోని హాస్టల్ ఉండేలా శాసనసభ్యులు అధికారులు శ్రద్ధ తీసుకొని బీసీల మనోభావాలను అర్థం చేసుకొని వెంటనే ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గం కార్యదర్శి షేక్ తాహిద్, మండల కార్యదర్శి ఇఫ్రాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో ముసాదిక్, శివ, కౌశిక్, కార్తిక్, మణికంఠ, మధుబాబులున్నారు.
సమస్యలు వెంటనే.